ఒక ఊరిలో దద్దమ్మ అనే పెద్దమ్మ ఉండేది. ఆవిడకు పిల్లలు లేరు. ఊరిలో ఎవరైనా కష్టంలో ఉంటే దద్దమ్మ వారిని అక్కున చేర్చుకుని. ఒకరోజు ఆమె మేనకోడలు చిన్నమ్మను తీసుకొచ్చింది. చిన్నమ్మ మంచి మనసుతో మృదువుగా మాట్లాడు ఇంటి పనులన్నీ చేయడం మొదలుపెట్టింది. ఒకరోజు చిన్నమ్మ కోడలికి కోటిపుత్తడి రంగులో ఒక బంగారు పిట్ట కనిపించింది. అది మాట్లాడుతుందట. నీవు మంచి అమ్మాయి, నేను నీకు సహాయం చేస్తాను అని పిట్ట చెప్పింది. చిన్నమ్మ ఆశ్చర్యపోయింది. ఆ పిట్ట రోజూ దూరం వెళ్ళి బంగారు గింజలు తీసుకొచ్చేది. చిన్నమ్మ వాటిని దాచుకుంది. దద్దమ్మకు ఇది తెలిసింది.
పిట్ట అంగీకరించకపోయింది.
ఆమెకు అంతో ఇంతో అసూయ పుట్టింది.
కోపంతో దద్దమ్మ తాను కూడా అక్కడే ఒక మలుపు తిప్పుతుంది.
ఆ పిట్టను పట్టుకునే ప్రయత్నం చేసింది. ఆ పిట్టను పట్టుకోవాలనుకుంది. బొమ్మల నాటకం ఒకరోజు దద్దమ్మ పిట్ట దగ్గరకు వెళ్ళి, నన్ను నీతో తీసుకెళ్లవా అని ఎగిరిపోయింది.
అంతే, పిట్ట గంగా తీరాలపైకి ఎగిరింది.
పిట్ట అంగీకరించకపోయింది.
దద్దమ్మను మాయపాము తినేసింది.
కోపంతో దద్దమ్మ ఆ పిట్టను పట్టుకునే ప్రయత్నం చేసింది. అక్కడే బొమ్మల నాటకం మలుపు తిప్పుతుంది. అంతే, పిట్ట గంగా తీరాలపైకి ఎగిరిపోయింది. దద్దమ్మను మాయపాము తినేసింది. అసూయ, దురాశ మనిషిని నాశనం చేస్తాయి. మంచితనంతో ఉన్నవారిని దేవుడు కూడా ఆశీర్వదిస్తాడు.